ప్రస్తుతం మనం అమరావతికి శంకుస్థాపన జరిగిన స్థలంలో ఉన్నాము. ఒకసారి చూడండి, అప్పుడు ఏర్పాటు చేసిన శిలాఫలకం ఇది. ప్రధాని మోదీ స్వయంగా శంకుస్థాపన చేసిన తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసిన శిలాఫలకం అమరావతి పీపుల్స్ క్యాపిటల్, ప్రజా రాజధాని పేరుతో ఏర్పాటు చేశారు. ఆ రోజున అంటే అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేను రెండు వేల పదిహేనో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖున ఈ శంకుస్థాపన జరిగింది. ఇక్కడ మొత్తం అప్పుడు ఎలా ఉందో ఈ ఐదేళ్లలో కూడా దాన్ని అలాగే ఉంచారు. మొత్తం ఎక్కడెక్కడ తుప్పలు ఇవి కంచెలు పెరిగిపోయాయి, ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, మొత్తం ఇవన్నీ కూడా వెలిసిపోయి శంకుస్థాపన మీద శంకుస్థాపన మీద ఇక్కడ వెలిసిపోతున్న పరిస్థితి. ఐదేళ్ళుగా ఎవరు పట్టించుకోలేదు ఈ గవర్న అంటే లాస్ట్ ఐదేళ్లలో. దాంతో ఒకసారి చూడండి ఎలాగా పాడైపోయే స్థితికి వెళ్ళిపోయిందో. ఇప్పుడు మళ్ళీ దాన్ని అంతా కూడా రెనోవేట్ చేస్తున్నారు. ఆ రోజు వచ్చిన వాళ్ళు అనమాట, ఆ శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు. అమరావతి ప్రజా రాజధాని శంకుస్థాపన జరిగిన డేట్ ఇది. శంకుస్థాపన చేసింది ప్రధాని నరేంద్ర మోదీ, భారత ప్రధానమంత్రి వర్యులు ఆయన పేరు. తర్వాత అప్పుడు గవర్నర్ పేరు ఇది ఈఎస్ఎల్ నరసింహన్, ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయన డ్రీమ్ విజన్ ఏదైనా అనుకోండి అమరావతికి సంబంధించి. అప్పుడు అతిథులు కూడా చూడండి ఎవరెవరు. వెంకయ్యనాయుడు గారు అప్పుడు చాలా కీలకమైనటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రిగా ఉన్నారు అప్పటికి. తర్వాత అశోక్ గజపతి రాజు గారు, ఆయన కూడా విమాన శాఖకు సంబంధించి మంత్రిగా ఉన్నారు కేంద్రంలో. తర్వాత సింగపూర్ నుంచి ఈశ్వరన్ అని మంత్రి, ఆయన ఆయన కూడా అటెండ్ అయ్యారు. రోశయ్య గారు తమిళనాడు గవర్నర్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు గవర్నర్గా ఉన్నారు ఆ టైంలో. అలాగే అస్సాంకి సంబంధించి అస్సాం నాగాలాండ్ గవర్నర్, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఆచార్య. అన్నింటిని మించి ఇక్కడ మీరు చూడొచ్చు కేసీఆర్ గారి పేరు, కె చంద్రశేఖరరావు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్యులు. ఆ ఆ రోజున ఆయన వచ్చినప్పుడు అంటే చాలా పెద్దగా హర్షధ్వానాలతో స్వాగతం పలికారు. ఎలాంటి ఇవి మనసులో పెట్టుకోకుండా ఆంధ్ర తెలంగాణ విడిపోయిన కొత్తలోనే కదా అది. ప్రజలు ఇక్కడ ప్రజలు చాలా సహృదయంతో, ఇంకా చెప్పాలంటే చాలా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఆయన అయితే ఆహ్వానించారు. ఇక అప్పటి భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ, బండారు దత్తాత్రేయ గారు భారత ప్రభుత్వ కార్మిక శాఖ అలాగే ఉపాధి శాఖ మాత్యులు ఆ టైంలో. ఇక నిర్మలా సీతారామన్ గారు అప్పుడు వాణిజ్య పరిశ్రమల శాఖ మాత్యులు. జపాన్ నుంచి ఆర్థిక వ్యాపార పరిశ్రమల శాఖ మంత్రి తకాగి అని చెప్పి ఆయన కూడా అటెండ్ అయ్యారు. ఇక ఇక్కడేమో వైఎస్ చౌదరి, ఇప్పుడు విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే, అప్పట్లో భారత ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర సాంకేతిక అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా ఉన్నారు ఆయన అప్పుడు. ఇక బాబాసాహెబ్ బోన్లే అని చెప్పి తెలంగాణకి అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రధాన న్యాయమూర్తిగా అయితే అప్పుడు ఉన్నారు ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి. వీళ్ళందరూ అటెండ్ అయ్యారు దీనికి. దానికి సంబంధించిన శిలాఫలకం మళ్ళీ కొత్త అందాలు అయితే పొందుతుంది. ఇదిగో మొత్తం ఇదంతా ఇలా పైనుంచి చూడండి, మొక్కలు ఎలా వచ్చాయి, ఈ కొమ్మలన్నీ ఇవన్నీ కొట్టేశారు ఆల్రెడీ. అయినా కూడా ఇంకా క్లియర్ చేసిన చాలా అయితే ఉంది. ఇది శంకుస్థాపనకు సంబంధించిన శిలాఫలకం. అసలు శంకుస్థాపన జరిగిన ప్లేస్, ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే అంటే మోదీ గారు అక్కడి నుంచి పార్లమెంట్ నుంచి మట్టి అలాగే గంగా యమునల నీళ్ళు అవి తీసుకొచ్చారు కదా, అది ఎలా ఉందో కూడా చూద్దాం రండి. మొత్తం అమరావతిలోనే అత్యంత కీలకమైన ప్రాంతం. ప్రధాని మోదీ స్వయంగా శంకుస్థాపన చేశారు అమరావతికి ప్రాంతం ఇదే. దేశంలోని అన్ని నదుల నుంచి తెచ్చిన పవిత్ర జలాలు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన పవిత్రమైన మట్టిని శాస్త్రోక్తంగా ఇక్కడ శంకుస్థాపనకు ఉపయోగించారు. దానికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. షెడ్ అనడం కంటే కూడా ఒక పర్ణశాలలాగే దీన్ని ఆ డిజైన్లోనే ఇక్కడ రూపొందించారు. ఇది అమరావతికి సంబంధించి ఇక్కడ నిర్మాణం జరిగినప్పుడు, ఒక పెద్ద సిటీ నిర్మాణం జరిగినప్పుడు ఈ ప్రాంతం దానికి గుర్తుగా, దానికి ఆధారభూతం ఇదే అన్నట్టుగా ఉండిపోవాలనేది నాటి ప్రభుత్వ ఆలోచన. దానికి తగ్గట్టుగానే దీన్ని మొత్తం నిర్మించారు. కాకపోతే ఈలోపు ప్రభుత్వం ప్రభుత్వం మారడం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దీన్ని అసలు పట్టించుకోకుండానే వదిలేయడంతో ఈ చుట్టూ ఒక అడవిలా మారిపోయింది. అసలు దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, గేట్ ఇది ఏర్పాటు చేశారు. దీన్ని తాళం ఎందుకు వేయలేదో తెలుసా? ఇక్కడ amaravati ఉద్యమం జరిగినప్పుడు రైతులు ప్రతిరోజు ఉదయం ఇక్కడికి వచ్చి పూజ చేసేవారు అనమాట. ఇక్కడ ఇక్కడ దేవతా విగ్రహాలన్నీ ఏర్పాటు చేశారు ఆ టైంలో, ఈ శంకుస్థాపన జరిగిన టైంలో అందరి సెంటిమెంట్స్ గౌరవించేలాగా వాటికి ఈ పటాలు ఏవైతే ఉన్నాయో వాటికి పూజ చేస్తూ వచ్చారు amaravati రైతులు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ వల్ల ఇది ఇంకా పూర్తిగా పాడుపడిపోకుండా ఆగింది ఈ ఐదేళ్ళు కూడా. ఇదిగో ఇక్కడికి వచ్చి రోజు పూజ చేసి వాళ్ళు ఉద్యమానికి వెళుతూ ఉండేవారు. ఆ టైంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం ఎదుర్కొన్నామని వాళ్ళు చెబుతూ వచ్చేవారు అనమాట. ఇదిగో మొత్తం ఈ మట్టి, ఆ నదుల నుంచి తీసుకొచ్చిన నీళ్లు నిక్షిప్తమై ఉన్నటువంటి ప్రాంతం ఇదే. మన నీళ్లు, మన మట్టి, మన రాజధాని, మన amaravati, ఇదే స్లోగన్తో దీన్ని ఏర్పాటు చేశారు. అప్పుడు నిజానికి ఈ రిజల్ట్ వచ్చే వరకు కూడా ఈ ఏరియా అంతా కూడా అసలు అడుగు పెట్టడానికి వీలు లేకుండా ఉండేది. పాపం అలాంటి స్థితిలోనే amaravati రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళు తమ గౌరవాన్ని చూపుతూ వచ్చేవారు ఈ ప్రాంతానికి. ఇవిగో వాటి అప్పుడు స్లోగన్ చూడండి ఎలా పడిపోయి ఉన్నాయో. ఈ ఐదేళ్ళు వీటిని పట్టించుకున్న పాపం లేదు.
మనం ఇక్కడ ఈ బోర్డ్స్ మీద మీరు చూడొచ్చు, మన నీరు మన మట్టి మన అమరావతి చెప్పాను కదా ఇందాక, అదే స్లోగన్. మొత్తం వివిధ క్షేత్రాల నుంచి తీసుకొచ్చారు. దేశంలోని అన్ని జీవనదుల నీళ్లు ఇక్కడ నిక్షిప్తమై ఉన్నాయన్నమాట. మొత్తం పడిపోయింది చూడండి, అసలు ఎవరు వాటిని నిలబెట్టాలన్న ఆలోచన కూడా లేకుండా పోయింది. మూడు రాజధానులు చేస్తామన్నప్పుడు అందులో ఇది కూడా ఉంది కాబట్టి అమరావతి కనీసం దీన్ని కొంతన్నా అభివృద్ధి చేయకపోతే పోనీ దాని యథాతథ స్థితిని కొనసాగించున్నా బాగుండేది. అంతేగాని పూర్తిగా పాడైపోయినట్టు అయిపోవడం, ఆ చుట్టూ అడవిలాగా అయిపోయింది. అవి కూడా చూపిస్తా. ఈ రెండు రోజుల్లో గవర్నమెంట్ మారిన తర్వాత అధికారులు చాలా స్పీడ్గా దాన్ని క్లియర్ చేసే పని చేస్తున్నారు. ఆ చెట్లు కొమ్మలు కూడా అసలు నిన్న మొన్నటి వరకు అయితే ఇక్కడ అడుగు కూడా పెట్టలేని పరిస్థితి. అవి అవన్నీ చెట్లు క్లియర్ చేస్తున్న తుప్పలు బాగా పెరిగిపోయి ఉన్నాయి. ఆ చెట్లు కొమ్మలు కూడా బాగా వంగిపోయి ఉండేవి. వాటిని క్లియర్ చేసిన దృశ్యం, కనీసం మనుషులు రావడానికి వీలుగా. ఇది అమరావతికి సంబంధించిన శంకుస్థాపన జరిగిన ప్రాంతం. అదే రోజు ఇక్కడ హోమాలు కూడా చేశారు. శాంతికి ఇక్కడ కొత్తగా నిర్మాణం ప్రారంభమవుతుంది కాబట్టి, ఒక నగరానికే నిర్మాణం ప్రారంభమవుతుంది కాబట్టి హోమాలు కూడా చేశారు. అది కూడా చూద్దాం, అది ఎలా ఉందో ఆ ప్రాంతాన్ని కూడా ఈ పక్కనే అది కూడా చూసేద్దాం రండి. అమరావతి కోసం, అమరావతి నిర్మాణం జరిగే టైంలో శాంతి కలగడం కోసం ఇదిగో ఏర్పాటు చేసిన యాగశాల ఇది. ఇక్కడే హోమాలు యాగాలు జరిగాయి ఆ రోజుల్లో. ఆ శిలాఫలకం పక్కనే ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఈ నాలుగు అంటే మెయిన్ యాగం ఇక్కడ జరిగేది. ఇదిగో ఇక్కడ ఈ నక్షత్రాకారంలో ఉంది కదా, ఇక్కడ జరిగేది మెయిన్ యాగం అనేది. రండి ఇలా చూపిద్దాం నన్ను. ఇది మొత్తం యాగం జరిగిన ప్రాంతం. ఇక్కడ ప్రధాన యాగం జరిగేది ఇక్కడ. దీని చుట్టూ నాలుగు ఈ యజ్ఞకుండికలు లాంటివి ఏర్పాటు చేశారు ఇక్కడ. మళ్ళీ ఈ మెయిన్ ఈ నక్షత్రాకారంలో ఉన్న యాగం జరిగే ప్రాంతానికి చుట్టూ నాలుగు అనమాట. ఒకటి ఇదో ఇక్కడ, ఇలాంటివి మొత్తం నాలుగు పక్కల ఏర్పాటు చేశారు. నిజంగా అప్పుడు అమరావతి నిర్మాణం జరుగుతున్న టైంలో, దానికి శంకుస్థాపన జరిగిన టైంలో కన్నుల పండుగ ఉండేది ఇక్కడ వాతావరణం. మేము కూడా అప్పుడే ఈ అమరావతి ప్రాంతానికి రావడం అనేది తొలిసారి. అప్పట్లో చాలా కన్నుల పండుగ ఉండేది ఇక్కడ వాతావరణం, ఎప్పుడు ఏదో హడావుడి నడుస్తూనే ఉండేది. అలాంటిది ఐదేళ్ళు ఒక శ్మశాన వాతావరణమే నెలకొందని చెప్పాలి. ఇది అక్కడ చూడండి, అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు వచ్చి హుటాహుటిన దీన్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళు రప్పలు ఈ ముళ్ళ కంచెలు ఇవన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. అవి కార్లు వస్తున్నాయి చూడండి, అధికారుల కార్లు. ఐదేళ్ళు ఇటువైపు ఎవరు వచ్చిన పాపం లేదు, కేవలం అమరావతి రైతులే ఈ తుప్పల పడి వస్తుండేవారు. ఇప్పుడు ఇదిగో మళ్ళీ దీనికి కాస్త మహర్దశ పట్టుకుందనే చెప్పాలి. క్లియరెన్స్ అయితే జరుగుతుంది బాగానే. ఇది అమరావతి యాగానికి హోమాలకి సంబంధించి అంటే అలాంటి కార్యక్రమాలు జరగడానికి ఏర్పాటు చేసిన యాగశాల ఇది మొత్తం. ఇక్కడికి దగ్గరలో అసలు అమరావతి డిజైన్స్ ఏంటి, అసలు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం ఊహించారు, అమరావతి ఎలా ఉండాలి అనుకున్నారు అనేది ఈ పక్కన డిజైన్స్ ఉంటాయి, అది కూడా చూద్దాం రండి.
అమరావతికి సంబంధించిన అసలైన మోడల్స్ ఇవే. అప్పుడు ఏర్పాటు చేసినవి. అమరావతి శంకుస్థాపన జరిగింది కదా నగరానికి, అప్పుడు ఏర్పాటు చేసిన మోడల్స్ ఇవన్నీ కూడా. తర్వాత మోడల్స్ అన్ని డిజైన్స్ అన్ని ఓకే అయిన తర్వాత చూడండి, సిటీ ఒకవేళ నిర్మాణం అయితే ఎలా ఉండాలనేది అప్పుడు ప్రభుత్వ ఆలోచన. టోటల్ ఒక భారీ సిటీ అనమాట. ఇదంతా కృష్ణా రివర్, దానికి యువతల వైపున ఒక పెద్ద నగరం, లేఅవుట్లన్నీ కూడా ఇలా ఉండాలి, ఇంత పెద్ద సిటీ రావాలని అప్పుడు భావించారు. మొత్తం ఈ జడ్జెస్కి బంగ్లాలు ఎలా ఉండాలి చూడండి ఒకసారి. అప్పుడు ఆలోచన వాళ్ళది, జడ్జిలకి ఇచ్చే బంగ్లాలే ఇలా ఉండాలి ఒక్కొక్కటి అనేది ప్లాన్. ఇక్కడ మీరు చూడండి ఎంత చక్కగా ఉందో. అంటే హైకోర్టు ఇక్కడే ఉంటుంది కాబట్టి దానికి ప్రధాన న్యాయమూర్తి, ఇతర జడ్జెస్ ఎవరు ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సిన బంగ్లాలు ఇవి. ఇది కాకుండా టోటల్ సిటీకి సంబంధించి ఇలాంటి ఒక అద్భుతమైన మోడల్ ఉండాలని అప్పుడు భావించారు. కాకపోతే తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో అదంతా కూడా విధ్వంసానికి దారితీసిందని అప్పటి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు చెప్తూ ఉంటారనమాట. ఈ సెవెంటీ ఎం రోడ్డుకి సంబంధించి అంటే పదిహేడు మీటర్ల రోడ్డు ఏదైతే ఉందో అలాంటి చోట్ల దానికి అటు ఇటు ఇలాంటి buildings, shopping malls, commercial complex ఇవన్నీ రావాలి అని భావించారు. అయితే అవన్నీ వర్కౌట్ కాలేదు అప్పట్లో. మరి ఇప్పుడు ఏమైనా దీనికి కొత్త రూపు వస్తుందేమో చూడాలి, వాళ్ళు అనుకున్న విజన్ పూర్తి చేయగలరేమో చూడాలి. అయితే ఈ చుట్టూ ఉన్నటువంటి అడవి లాంటి ప్రాంతాన్ని క్లియర్ చేస్తున్నారో అది ఎలా జరుగుతుందో చూద్దాం, వచ్చేయండి. అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రాంతంలో మొత్తం అడవిలా మారిపోయింది ఈ ఐదేళ్ళు. వాటిని క్లియర్ చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ మారడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు, రాబోయే ప్రభుత్వ ఆదేశాల మేరకు కరెక్ట్ వర్డ్స్లో చెప్పాలంటే ఇదిగో క్లియర్ చేసేస్తున్నారు మొత్తం. తుప్పలన్నీ కూడా బుల్డోజర్లు, ప్రొక్లైనర్లు పెట్టి అవన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు అనమాట. అడవిలో ఉండేది ప్రాంతం అంతా కూడా నిజంగా అడుగు పెట్టాలంటే పట్టపగ రావాలని కూడా ఎక్కడ చూసిన పాములు ఇలాంటివి ఉండేవి ఇక్కడ. ఇప్పుడు ఆల్రెడీ రెండు రోజుల్లోనే క్లియర్ చేసిన ప్రాంతం మీరు చూడండి. నిజానికి ఈ ఏరియా ఇలా ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చుట్టూ చక్కగా ఈ చదును చేసిన ప్రాంతం ఉంది కదా, ఇలా ఉండేది అనమాట ఈ ఏరియా అంతా కూడా. అలాంటిది ఇప్పుడు ఇలా అడవిలా మారిపోయింది. ప్రస్తుతం హుటాహుటిని క్లియర్ చేస్తున్నారు చూడండి, మొత్తం ఎలా లేపేస్తున్నారు ఆ తు ఆ తుప్పలన్నింటినీ కూడా, ఆ ముళ్ళ కంచెలు, ఆ కంచెత్తనం చెట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మొత్తం క్లియర్ చేసేస్తున్నారు యుద్ధ ప్రాతిపదికన అనమాట. ఇదిగో ఇది రోడ్డు కూడా చూడండి, మొత్తం ఇది ఈ మట్టి కొట్టుకుపోయింది. ఈ ఏవైతే కంచెలు అవి తీసేసిన తర్వాత రోడ్డు మనకు కనబడుతుంది చూడండి. ఇంతకుముందు చాలా క్లియర్గా ఉండేది, చక్కగా కార్లు ఇవన్నీ వచ్చేస్తుండేది వీటి మీద. ఈవెన్ అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా ఉపయోగించిన రోడ్డు ఇది ఇక్కడికి రావడానికి. సీఎం నడిచే కాన్వాయి ఇలా అయిపోయింది ఈ ఐదేళ్ళు. ఇది కూడా మీకు ఇప్పుడు చుట్టూ ఉన్న ఈ తుప్పలు క్లియర్ చేసిన తర్వాత మీకు కనబడుతుంది. యాక్చువల్ ఎలా ఉండేది కాదు ఇది. ఇదిగో ఈ పక్కన ఎలా ఉందో అలాగనమాట. ఈ ముళ్ళ కంచెలన్నీ కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసి ఉండేవి. అవన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు హుటాహుటిన. ఇక్కడ సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ దగ్గరుండి మరి ఇవన్నీ చూస్తున్నారు, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు.
ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖున పూర్తి చేసుకుని చంద్రబాబు నాయుడు ఇక్కడికి వస్తారు ఆ టైంకి. పైగా దీనికి శంకుస్థాపన చేసిన ప్రధాని మోదీయే మళ్ళీ అదే ప్రధాని హోదాలో రాబోతున్నారు ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి. సో అలాంటి తరుణంలో ఆయన శంకుస్థాపన చేసిన ప్రాంతం ఇలా అడవిలో ఉండడం కరెక్ట్ కాదనేది చాలా సీరియస్గా చెప్పింది ఈ రాబోతున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దాంతో హుటాహుటిన ఇదంతా క్లియర్ చేసేస్తున్నారనమాట. మళ్ళీ ఏమైనప్పటికీ ఈ ఐదేళ్లు అజ్ఞాతవాసంలో ఉండిపోయిన అమరావతి మళ్ళీ కొత్త ఊపిరైతే పోసుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.